T G S R T C Karimnagar regional office అయినటువంటి పర్సనల్ ఆఫీసులో దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఒక కండక్టర్గా ప్రస్థానాన్ని ప్రారంభించి సంస్థలో పదోన్నతిపై అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక సీనియర్ అసిస్టెంట్ హోదాలో సేవలు అందించి ఈ నెల అనగా జూన్ ముప్పైవ తారీఖు నాడు తమ ఉద్యోగం నుండి విరమణ చేయబోతున్న సందర్భంగా శ్రీ Y Lakshminarayana గారిని మరి వారి ఉద్యోగ ప్రస్థానం గురించి కానీ, వారి కుటుంబ నేపథ్యం గురించి కానీ, ఇప్పుడున్న ఉద్యోగులకు వారిచ్చే మార్గదర్శకత్వం గురించి కానీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి. ఇప్పుడు నమస్కారం Y Narayana గారు, మీరు ఒక సీనియర్ అసిస్టెంట్ గా పర్సనల్ ఆఫీస్ లో ఉద్యోగం నుండి విరమణ చేయబోతున్నారు కదా, అసలు మీ ఉద్యోగ ప్రస్థానం ఎట్లా ప్రారంభమైంది? మీరు ఎక్కడ ఏ సంవత్సరంలో సంస్థలో ఉద్యోగంలో మొదలుపెట్టారు? తర్వాత దానికన్నా ముందు మీ గ్రామీణ నేపథ్యం, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ, మీ కుటుంబ నేపథ్యం ఏమిటి?
నేను ఆర్టీసీకి రాకముందు మా ఫాదర్ మిడిల్ క్లాస్ మా ఫాదర్ మిడిల్ క్లాస్. నేను ఆర్టీసీలో రావడానికి నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి నైన్టీ నా date of birth nineteen sixty five. నాకు ఊహ తెలిసినప్పటికంటే టెన్ ఇయర్స్ నుంచి నేను కష్టపడుతుంటే ప్రతి పని చేయని రోజు లేదు. ఆర్టీసీలో ఎయిటీ సిక్స్ కాలేజెస్ పడ్డాయి. ఎయిటీ సెవెన్లో కండక్టర్గా అపాయింట్ అయ్యాను. అప్పుడు మంచిర్యాలలో కండక్టర్గా స్టార్ట్ చేశాను. అప్పుడు అప్పుడు ఎయిటీ సెవెన్లో కండక్టర్గా జాయిన్ అయిన తర్వాత డిపార్ట్మెంట్ టెస్ట్ టైపిస్ట్గా నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఆ నైంటీ సెవెన్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎయిటీ ఎయిటీ సెవెన్లో టైపిస్ట్గా సెలెక్ట్ అయ్యాను. ఎయిటీ ఎయిట్లో నాకు టైపిస్ట్గా పోస్టింగ్ ఇచ్చారు. నేను కండక్టర్గా అపాయింట్ అయింది మంచిర్యాల, మార్చి ఎయిటీ సెవెన్లో మంచిర్యాలలో అపాయింట్ అయ్యాను. అదే టైపిస్ట్గా ఎయిటీ ఎయిట్ మార్చిలో టైపిస్ట్గా మళ్ళీ సేమ్ డిపోలో మంచిర్యాల టైపిస్ట్గా అపాయింట్ అయ్యాను. ఈ అక్కడ అక్కడ ఒక ఫోర్ ఇయర్స్ మంచిర్యాలలో పనిచేశాను. నా నేటివ్ ప్లేస్ మన కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల మండలం, సిరిసిల్ల విలేజ్. మా నేటి సొంతూరు కాబట్టి మంచిర్యాల నుంచి సిరిసిల్ల రావడం చాలా దగ్గర కాబట్టి ట్రాన్స్ఫర్ పెట్టుకోవడం జరిగింది. కానీ సిరిసిల్ల ట్రాన్స్ఫర్ ఇవ్వలేదు. నియరెస్ట్ ఏ డిపో ఉందంటే కామారెడ్డి డిపో ఉంది కాబట్టి కామారెడ్డికి ట్రాన్స్ఫర్ అయ్యాను. ఈ అక్కడ ఒక ఎయిట్ ఇయర్స్ కామారెడ్డిలో పనిచేశాను. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా దగ్గరికి రావాలని ఉద్దేశం వేములాడలో ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను. వేములాడలో చేశాను. వేములాడలో ఒక త్రీ ఇయర్స్ చేశాను.
వేములవాడ నుంచి మళ్ళీ ఇక సొంతూరు సిరిసిల్ల డిపోలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి సిరిసిల్ల డిపోలో up to twenty twenty three వరకు కూడా చేశాను.
రెండు వేల ఇరవై మూడు వరకు.
ఇరవై మూడు వరకు.
ఎప్పటి నుండి?
రెండు వేల మూడు నుంచి.
రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సుమారు పది సంవత్సరాల పాటు,
రెండు వేల మూడు ట్వంటీ ఇయర్స్ దాదాపు minimum nineteen years cross.
Nineteen years వరకు సిరిసిల్ల డిపోలో ఒక junior assistant గా,
Sircilla typist cum senior assistant.
Typist గా అంటే జూనియర్ అసిస్టెంట్ సిరిసిల్లలో ఉన్నారు.
అంటే జూనియర్స్ డైరెక్ట్ మాకు టైపిస్ట్ నుంచి direct senior assistant junior assistant.
okay, మీరు Junior assistant నుండి టైపిస్ట్ నుండి డైరెక్ట్ సీనియర్ అసిస్టెంట్ ప్రమాణ పదవి ఉంది.
అదే
సిరిసిల్ల డిపోనే దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు ఒకటే డిపోలో పనిచేయడం జరిగింది.
పనిచేయండి.
మరి మీ డిపార్ట్మెంట్ పర్సనల్ డిపార్ట్మెంట్ కదా?
ఎస్
సో పర్సనల్ డిపార్ట్మెంట్ అంటే మీరు డిపోలో పనిచేసేటువంటి మీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు కానీ, కండక్టర్లు కానీ, సూపర్వైజర్లు కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటి జీతభత్యాలు అయితేనేమి, పీకేసీలు అయితేనేమి అలాంటి సమస్యలు మీరు పరిష్కరిస్తుంటారు.
ఎస్
మరి ఇంత సుదీర్ఘమైన సర్వీస్ పంతొమ్మిది సంవత్సరాలు మీరు ఒక సీనియర్ అసిస్టెంట్ ఉన్నారంటే ప్రతి ఒక్కరి పీకేస్ మీ దగ్గర ఉంటుంది.
ఎస్
మీరు ఆ సెక్షన్కి సంబంధించినటువంటి విషయం అంటే నిత్యం రాత్రనక పగలనక ఓ టైమింగ్స్ అనేది ఆఫీస్ టైమింగ్స్ లేకుండా ఉన్నటువంటి డ్రైవర్ కానీ, కండక్టర్ కానీ, మెకానికల్ కానీ వీళ్ళు పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతూ ఎప్పుడు డ్యూటీలోనే ఉంటారు.
అవును
కానీ వాళ్ళకి సంబంధించిన ఇంక్రిమెంట్స్ కానీ, లేకుంటే జీతభత్యాలకు సంబంధించిన కానీ, అలవెన్స్లు కానీ ఏమైనా ఉంటే మీ దగ్గరికి రావడం జరుగుతుంది.
ఎస్
వాళ్ళకి మీకు ప్రత్యక్షంగా ఎలాంటి సంబంధాలు ఉండవు.
ఉండవు.
కానీ వాళ్ళకి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మరి మీ సర్వీసులో ఆ ఉద్యోగికి సంబంధించినటువంటి ఏ కోరికలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎట్లా ఎట్లా సాధించి ఎట్లా సమస్యలు పరిష్కరించేవారు వాళ్ళకి?
ఈ మన వర్క్ కమిట్మెంట్ ఉండాలి. వర్క్ చేసే పనిలో కమిట్మెంట్ ఉంటే కంపల్సరీ సాల్వ్ అవుతుంది. చేయాలి, పని చేయాలి, పని చేయాలి.
పని చేయాలి.
పని చేయకుండా అయితే కాదు. మన పని పెండింగ్ పెట్టుకోకూడదు. ఏ రోజు పని ఆ రోజు తీసుకొని చేసుకోవాలి. మన ఆఫీస్కి రావాలి రావడం రాగానే ఒకరోజు ముందే రేపు ఏం చేయాలి, రేపు ఏం చేసేది ఉండాలి, ప్రీ ప్లాన్గా చేసుకుంటూ చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఒక పర్సనల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కాబట్టి ఒక డ్రైవర్ కానీ, కండక్టర్ కానీ, మెకానికల్ కానీ, జూనియర్ అసిస్టెంట్ ఎవరైనా సంస్థలో ఉద్యోగిగా ప్రారంభమైనప్పుడు ఏదో మామూలుగా జాయిన్ అవుతుంటారు. ఏదో అప్లికేషన్ అక్కడ మనం ఎవరో రీజనల్ మేనేజర్ గారు చెప్తారు, వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు, పలానా డిపోలో వెళ్ళి డ్యూటీలో జాయిన్ కమ్మంటారు. మామూలుగా డ్రైవర్ కండక్టర్ అయితే మామూలుగా టేక్ హిమ్ ఆన్ డ్యూటీ అని రాసేసి డిఎం గారు రాస్తారు, వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు. కానీ తర్వాత ఈ ఏదైతే పర్సనల్ రికార్డు పీకేస్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఇప్పుడున్న లైన్ మీద ఉన్న డ్రైవర్లు మీకు ఇన్ని సంవత్సరాలు మీరు ఒక ఇన్ని ఎన్నో వేల కేసులు చూసిన సందర్భాలు ఉంటాయి. ఈ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి ఏదన్నా రాలేదు అన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది.
అంతే, అంతవరకే.
కానీ వాళ్ళు ఇట్లా ఉద్యోగం చేసుకుంటూ పోతుంటే వాళ్ళు రిటైర్మెంట్ నాటికి ఏదైనా అవసరం ఉన్నప్పుడు వాళ్ళ పీకేస్ లో నామినీ లేదనో, లేకుంటే ఆధార్ కార్డు లేదనో, లేకుంటే బ్యాంక్ కార్డు లేదనో, ఏదో ఒకటి వాళ్ళకి రావాల్సిన ఫైనాన్షియల్ సంబంధం వాళ్ళ పీకేస్ లో నామినీ లేదనో, లేకుంటే ఆధార్ కార్డు లేదనో, లేకుంటే బ్యాంక్ కార్డు లేదనో, ఏదో ఒకటి వాళ్ళకి రావాల్సిన ఫైనాన్షియల్ సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు అప్పుడు ఇది లేదు అని జాప్యం జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చాలా చూస్తున్నాం.
అది చూసి
అదే విధంగా రిటైర్మెంట్ అయినాక కూడా పెన్షన్ సంబంధించిన విషయాల విషయాలు కూడా ఈ పీకేస్ లో పొరపాట్లు ఉన్న విషయాల వల్ల జాప్యం జరుగుతున్న విషయం కోకొల్లలుగా మనం చూస్తున్నాం కదా. మరి మీరు ఒక పర్సనల్ డిపార్ట్మెంట్ చేసిన అనుభవం ఉన్న ఒక వ్యక్తిగా ఈ ఉద్యోగులు ఆ పి వాళ్ళకి సంబంధించిన పర్సనల్ రికార్డ్స్ ఏ విధంగా మిమ్మల్ని సంప్రదిస్తే బాగుంటది? వాళ్ళు ముందే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఆ ఉద్యోగులు వాళ్ళ పర్సనల్ రికార్డు సంబంధించిన ఏమేమి సర్టిఫికెట్స్ కానీ వివరాలు కానీ మీకు తెలియజేస్తే ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా ఉంటుందంటే మన ఉద్యోగులకు మీరు సలహా ఇస్తే బాగుంటుంది.
అయితే నేను ఇచ్చేది ఒకటే, ఉద్యోగులకు మనం అపాయింట్ అయినప్పుడు నామినేషన్స్ ఇవ్వాలి. ఎంప్లాయీ ఉన్న వాళ్ళది ఇచ్చేయాలి. మదర్ అంటే మదర్, ఫాదర్ అంటే ఫాదర్, ఎవరంటే పెళ్లి కాకుండా మదర్ ఫాదర్, పెళ్ళి అయిన తర్వాత స్పౌస్ కంపల్సరీ. అన్మ్యారీడ్ సిస్టర్స్ ఉన్నా చేయొచ్చు. ఫస్ట్ తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ నామినేషన్స్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకొని పీకేఎస్ ఫైల్ చేయాలి. ఎస్ఆర్ ఎంట్రీ చేసేయాలి, పీకేఎస్ ఫైల్ చేసేయాలి. ఇక ఒకసారి నామినేషన్ ఇచ్చినట్టే మళ్ళీ చేంజ్ చేయరాదు. ఏమున్నా కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపలే ఏమైనా చేంజెస్ ఉంటే టైం ఇవ్వాలి. ఒకసారి ఎంట్రీ అయిందంటే మాత్రం అసలు చేంజ్ కావాలి, ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయాలి నామినేషన్స్. నామినేషన్స్ అయినా, బస్ పాస్ అయినా, బస్ పాస్ డిక్లరేషన్స్ అయినా, మెడికల్ డిక్లరేషన్ ఏదైనా కానీ ఫస్ట్ మనం ఇచ్చిందే స్టాండ్స్ పెడతాం. తర్వాత ఇది పొరపాట్ల మా అమ్మ పేరు పెట్టలేదు, మా కొడుకు పేరు పెట్టలేదు, ఫస్ట్ చూసుకోవాలి. ఎంప్లాయీ బాధ్యత కూడా అది, క్లర్క్ బాధ్యత కూడా ఉంటుంది ఇందులో. అంటే వాడు ఇచ్చిందే వాడు ఏ నామినేషన్ ఇస్తాం అదే ఫైల్ చేస్తాం. కానీ ఫస్ట్ ఎంప్లాయీ చూసుకోవాలి కరెక్ట్గా లేదా. ఒకవేళ ఇన్ కేసు ఏమైనా కంప్లైంట్ చేస్తే మాత్రం యాక్షన్
ఎప్పటి ఎప్పటికప్పుడు సంబంధిత సర్టిఫికెట్లు అప్డేట్ చేసుకోవాలి, ఉన్నాయా లేదా చూసుకోవాలి.
చూసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి, చూసుకోవాలి. అంటే వాడి వాని బాధ్యత, ఎంప్లాయీ బాధ్యత, మన క్లర్క్ బాధ్యత కాదు. వచ్చేటప్పుడు ఎంప్లాయీ బాధ్యత కరెక్ట్ చూసుకోవాలి. నేను పొరపాటుగా ఇచ్చిన, నేను మా చెల్లె పేరు మర్చిపోయినా, నా కొడుకు పేరు ఇది కాదు, నా కొడుకు పేరు వేరే పేరు వచ్చింది అని అటువంటి తీసుకురాకూడదు.
చాలా మంది లైన్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళకు అవగాహన లేకుండా
లైన్ ఉండదు, ట్వంటీ ఫోర్ అవర్స్ లైన్ ఉండదా? ఉండదు కదా. మన బాధ్యతే కాదా, ఎంప్లాయీ బాధ్యతే కాదా? నా నాకు సంబంధించింది నాకు పట్టింపు ఉండదా? ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ కొడుకుల పేర్లు ఏంటి, భార్య పేరు ఏం పేరు, తల్లి పేరు ఏం పేరు, ఫాదర్ పేరు ఏం పేరు తెలియదా? ఇచ్చేది మాత్రం కరెక్ట్ ఎంప్లాయీ ఇవ్వాలి డాటా.
కాబట్టి ఒక ఉద్యోగి ఎవరైతే ఉంటారో ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత ఉద్యోగం చేసుకుంటూనే వాళ్ళకి దొరికిన సమయంలో వాళ్ళకి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పర్సనల్ రికార్డులో కరెక్ట్ పొందుపరిచినట్టయితే ఒకసారి ఎంట్రీ అయితే చేంజ్ అవ్వడం కష్టము.
డీటెయిల్స్ మాత్రం కరెక్ట్ ఇవ్వాలి. ఒకసారి ఎంట్రీ అయిందంటే మాత్రం చేంజ్ కావడం కష్టం, చేంజ్ కాదు.
ఏదైనా అప్డేట్ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి పీకేఎస్ లో పొందుపరచుకోవడానికి ప్రతి ఉద్యోగి చొరవ తీసుకున్నట్టయితే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఇబ్బంది కాకుండా చాలా బాగుంటుంది.
తీసుకోవాలి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి.
సరే, మరి మీరు సిరిసిల్లలోనే పంతొమ్మిది సంవత్సరాల పాటు పనిచేశారు కదా, మళ్ళీ కరీంనగర్ రీజనల్ ఆఫీస్ అయినటువంటి పర్సనల్ ఆఫీస్ కు ఎప్పుడు వచ్చారు? ఈ రావడానికి గల కారణాలు ఏంటి?
పర్సనల్ ఆఫీస్కి రావడానికి కారణాలు అడ్మినిస్ట్రేషన్, మేనేజ్మెంట్.
ఓకే
నా విల్లింగ్ లేదు, ఎందుకంటే నా ప్రాబ్లమ్ సిరిసిల్ల కాబట్టి వాళ్ళ అవసరానికి కాబట్టి నేను డిస్టర్బ్ చేసి తెచ్చుకున్నాను.
ఓకే అంటే ఇది రీజనల్ ఆఫీస్. మీరు పంతొమ్మిది సంవత్సరాలు పర్సనల్ డిపార్ట్మెంట్ లో మీ సబ్జెక్ట్ సంబంధించిన రంగంలో చాలా ప్రావీణ్యులు కాబట్టి అది గుర్తించి రీజనల్ సంబంధించిన ఆఫీస్ కాబట్టి పర్సనల్ ఆఫీసులో మీ సేవలు అవసరం ఉన్న నేపథ్యంలో మిమ్మల్ని ఇక్కడికి పోస్టింగ్ చేయడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఇంత పెద్ద ఆఫీసులో ఒక రీజన్ పదకొండు డిపోలకు సంబంధించిన డ్రైవర్లు కానీ, కండక్టర్లు కానీ, ఏడీసీలు కానీ, అంటే రిక్రూట్మెంట్ కానీ, లేకుంటే ట్రాన్స్ఫర్స్ కానీ, డిక్టేషన్ కానీ రకరకాలమైన సమస్యలు ఉంటాయి కాబట్టి వీటన్నింటినీ చాలా చాకచక్యంగా సమర్థవంతంగా ఇంతకాలం సక్సెస్ఫుల్ సీనియర్ అసిస్టెంట్ గా మీ వంతు అంచనా లేకుండా బాధ్యతలు నిర్వహించారు. మరి ఈ సందర్భంగా మీరు రిటైర్ అవుతున్న సందర్భంగా మీకు తప్పకుండా ఆర్టీసీ మీ సేవలను గుర్తించింది కాబట్టి సంస్థకు సంస్థ కూడా మీకు రుణపడి ఉంటుంది. సంస్థలో మీ సేవలు అనేటివి చిరస్మరణీయం. మీ ఇంత ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారు. మరి జనరల్ గా ఆఫీస్ అంటే కూడా మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మనం ఇంటికి వెళ్ళే అవకాశం ఉండదు. మరి ఈ కుటుంబ సహకారం కూడా తప్పకుండా చాలా అవసరం. అట్లయితేనే మనం ఈ ఆఫీస్ సైడ్ కూడా మంచిగా సమర్థవంతంగా చేయగలుగుతాం. మరి మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పలేదు.
నాకు ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయిలు లేరు, అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఓకే ఓకే
పెద్ద అబ్బాయికి పెళ్లి అయిపోయింది, సాఫ్ట్వేర్లో హైదరాబాద్ జాబ్ చేస్తాడు, కొడుకు కూడా సాఫ్ట్వేర్.
ఓకే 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 ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు సాఫ్ట్వేర్, అమ్మాయిలు కూడా కోడళ్ళు కూడా ఉద్యోగం చేస్తారు.
చిన్న చిన్న అబ్బాయి
ఇద్దరు అబ్బాయిలు స్థిరపడ్డారు, Well settled
స్థిరపడ్డాడు, వెల్ సెటిల్డ్. వాళ్ళ వాళ్ళు నా మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు, వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు.
లేదు.
ప్రజెంట్
ఓకే, ఇప్పుడు మీ ఇన్ని సంవత్సరాల సర్వీసులో ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మీరు ఒక ఆఫీసులో ఉన్నారు కాబట్టి ఉద్యోగులకు సర్వీస్ చేసినప్పుడు చాలా, అంటే నేను మీ చేతుల నుండి చాలా జరుగుతుంటాయి పేమెంట్స్, కానీ ఇట్లా జరిగినప్పుడు బాగా ఉద్యోగంలో సంతృప్తి కలిగినటువంటి సందర్భం ఏమైనా ఉన్నది అంటే ఏం చెప్తారు?
సంతృప్తి, ఆర్టిస్ట్ సంతృప్తి అనేది ఏం లేదు. పని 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 సంతృప్తి, రిటైర్ అయ్యాక సంతృప్తి, హ్యాపీ హ్యాపీ.
పని.
ఉంటుంది.
వర్క్ తోటే వర్క్ లోనే సంతృప్తి పొందుతారు.
వర్క్ తోటే అది వర్కే. ఇక వారి ఇంటికి వచ్చినాడు, ఆఫీస్కి వచ్చినాడు, వర్కే.
వర్క్ లోనే మీ సంతృప్తిని పొందుతారు.
సంతృప్తి.
వర్క్ కమిట్మెంట్ అనేది కంపల్సరీ ఉండాలి.
కమిట్మెంట్ కంపల్సరీ, వర్క్ మాత్రం
ఇప్పుడున్న పరిస్థితులలో మీరు అంటే ఒకప్పుడు మీరు మాన్యువల్ గా స్టార్ట్ అయింది, తర్వాత కంప్యూటరైజేషన్ అయింది.
చాలా మాన్యువల్
అప్పుడు సిస్టమ్ కూడా లైనక్స్ ఉండే, ఫ్యాక్టరీస్ ఉండే, ఇప్పుడు ఇంటిగ్రేషన్ సిస్టమ్ వచ్చింది. అంటే మీరు ఎప్పుడో పదవ తరగతి చదువుకుని టైపిస్ట్ ఉన్నప్పటికీ కూడా అంచెలంచెలుగా మీరు అప్డేట్ అవుతూ రావడం జరిగింది.
అప్డేట్ కావాలి, అప్డేట్ మనం కావాలి, సిస్టమ్ మనం అప్డేట్ కావాలి
సిస్టమ్కి అనుకూలంగా అప్డేట్ అవుతూ వచ్చింది, మనమే కావాలి. సో ఇప్పుడున్న వాళ్ళకు ఈ సిస్టమ్ చూడంగానే అబ్బో ఈ సిస్టమ్ వర్క్ అయింది, హార్డ్ వర్క్ అనే ఆ, భావం చాలా మంది ఉంటుంది కదా.
ఉంటుంది.
ఇప్పుడు పనిచేసే ఉద్యోగులకు మంచిగా సమర్థవంతంగా పనిచేయాలంటే మీరు ఇచ్చే సలహా ఏంటి?
భయపడద్దు, వర్క్లో మాత్రం భయపడద్దు, సిస్టమ్ భయపడద్దు, వర్క్లో భయపడద్దు.
వర్క్లో భయపడవద్దు,
అది నాకు రాదు, అయ్యో రాకుండా పక్క వాళ్ళని అడిగి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి.
అడిగి తెలుసుకోవాలి, కాలానుగుణంగా సిస్టమ్కి అప్డేట్ కావాలి.
ఇదే కావాలి, సిస్టమ్ కావాలి మనకు. ఏది పుట్టుకతో మనం ఏం నేర్చుకోలేము.
లేదు.
ఆ సిస్టమ్ ఎట్లా ఉంది, దాని దానికి ఎట్లా వేస్తే బాగుంటుంది అని మనకు తెలియదు అనుకో, పక్క వాళ్ళని నడుచుకొని చేసుకోవాలి సిస్టమ్ వర్క్ అయితే ఏదైనా కానీ. మనకు రాని వర్క్ పక్క వాళ్ళకు అడిగి ప్రొసీడ్ కావాలి.
ఓకే, మంచి సలహా చెప్పారు లక్ష్మీనారాయణ గారు. మీరు మామూలుగా ఆర్టీసీలో ఒక కండక్టర్గా మీ ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించి మీకున్న టెక్నికల్ ఎడ్యుకేషన్ తోటి టైపిస్ట్ టైప్ ఉండడం మూలంగా అనతి కాలంలోనే టైపిస్ట్గా అడ్మినిస్ట్రేషన్ వైపు వచ్చి మళ్ళీ ఒక సీనియర్ అసిస్టెంట్గా పర్సనల్ డిపార్ట్మెంట్లో దాదాపు ముప్పై ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు సంస్థకు సేవ చేసి మరి ఈ ముప్పైవ తారీఖున మీరు విరమణ తీసుకున్న సందర్భంగా మా కరీంనగర్ రీజియన్ తరఫున ఆర్టీసీ పర్సనల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మా అకౌంట్స్ విభాగం అయితేనేమి, ఆర్టీసీ కరీంనగర్ రీజియన్ తరఫున అందరి తరఫున పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ భవిష్యత్తు జీవితం, ఇంతకాలం సర్వీస్ వర్క్లోనే ఉన్నారు కాబట్టి మీ భవిష్యత్తు జీవితం మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీకు ఇంకా అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ thank you.
ఎస్.
సెలవు.